రాయదుర్గం పట్టణంలో మూడు రోజుల పాటు జరిగే సంక్రాంతి ఉత్సవాల సందర్భంగా సోమవారం ఉదయం భోగి పండుగ ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో తెల్లవారుజామునే ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు వేసి భోగి మంటలు వెలిగించారు. పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద CIలు జయనాయక్, వెంకటరమణల ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది భోగి మంటలు వెలిగించారు. ఎప్పుడూ యూనిఫామ్లో కనిపిస్తూ పోలీసు విధుల్లో బిజీ బిజీగా గడిపే CIలు, కానిస్టేబుళ్లు పలువురు సాంప్రదాయ వస్త్రాలు ధరించారు. స్టేషన్ ముందు రంగురంగుల ముగ్గులు వేసి భోగి పండుగ ఘనంగా నిర్వహించారు. అలాగే పట్టణంలోని ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజు ఇంటి వద్ద స్వయంగా ఆయనే భోగి మంటలు వెలిగించారు. పలువురు ప్రముఖుల ఇళ్ల వద్ద కూడా భోగి మంటలు వెలిశాయి. ఇంటిల్లిపాది ఉత్సాహంగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఇప్పుడు
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.